ఇప్పుడు బీటెక్ చేసిరు కదా, ఎవరు కానీ ఉద్యోగం చేయాలనుకుంటారు. ఒక ఒక ముప్పై వేలు లేకపోతే నలభై వేలు ఎంత బీటెక్ చేసిన ఉద్యోగం ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులు కూడా ఒక లక్షల ఉద్యోగం చేయాలని అనుకుంటారు.
అవును.
మీకు ఈ పొలిటికల్ వైపు తిరగాలని ఎట్లా?
అంటే నాకు గూడా నార్మల్‌గా నేను గూడా బీటెక్ చదువుకున్నాను. నేను గూడా జాబ్ చేయాలనుకున్నాను.
ఉమ్.
జాబ్ గూడా తెచ్చుకున్నా, చేశాను.
పొలిటికల్గా ఎదగాలన్న ఆలోచన వచ్చిన నేపథ్యంలో ఓన్లీ తీన్మార్ మల్లన్న Telangana రాజ్యాధికార పార్టీ ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటి?
ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనే అతను చాలా గొప్ప వ్యక్తి.
ఉమ్.
నార్మల్‌గా తను ఎలా అంటే
నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. గత ఫోర్ డేస్ క్రితం క్యూన్యూస్ ఆఫీస్లో ఒక బీటెక్ చదివిన చదివిన యువతి సిరిసిల్ల జిల్లాకు సంబంధించి are and are కాలనీలో Telangana రాజ్యాధికార పార్టీలో జాయిన్ అయ్యి, అంటే బీటెక్ చదివి ఉద్యోగం ఎవరు కానీ ఒక పెద్ద ఉద్యోగం ఒక లక్షల ఉద్యోగం చేయాలని అనుకుంటారు. కానీ గ్రామ సేవ చేయాలి లేకపోతే పొలిటికల్గా దిగాలని ఎవరు కూడా ఈ కాలంలో అనుకోవట్లేదు. కానీ తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు Telangana రాష్ట్రంలో యువకులు రాజకీయంలోకి రావాలన్న నేపథ్యంలో యువకులు యువతి యువకులు రాజకీయంలోకి వచ్చినప్పుడు మాత్రమే రాజకీయం మార్పు వస్తుంది, ఈ ఈ పొలిటికల్గా నిజంగా ఒక ఒక చైతన్యం వస్తుంది అనే నేపథ్యంలో పదే పదే చెప్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ఆదర్శంగా తీసుకొని నిజంగా ఒక వైష్ణవి అని చల్లా బాలరాజు గారి కూతురు ఇక్కడ are and are కాలనీలో ఉంటారు. మనం ఇప్పుడు ఆమెతోనే ఉన్నాం. నమస్తే అమ్మ.
నమస్తే.
మీకు నిజంగా ఇంత ఇప్పుడు బీటెక్ చేసిరు కదా, ఎవరు కానీ ఉద్యోగం చేయాలనుకుంటారు. ఒక ఒక ముప్పై వేలు లేకపోతే నలభై వేలు ఎంత బీటెక్ చేసిన ఉద్యోగం ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులు కూడా ఒక లక్షల ఉద్యోగం చేయాలని అనుకుంటారు.
అవును.
మీకు ఈ పొలిటికల్ వైపు తిరగాలని ఎట్లా అనిపించింది?
అంటే నాకు గూడా నార్మల్‌గా నేను గూడా బీటెక్ చదువుకున్నాను. నేను గూడా జాబ్ చేయాలనుకున్నాను. జాబ్ గూడా తెచ్చుకున్నా, చేశాను. కానీ తర్ నాది ఆహ్, నెలకి ఇరవై వేలు వస్తది.
ఎంత మీ సాలరీ ఎంత? ట్వంటీ థౌసండ్ అంటే స్టార్టింగ్.
ఆఫ్టర్ హ్మ్. హ్మ్. స్టార్టింగ్ ఇరవై వేలు.
ఓకే.
నార్మల్‌గానే నేను జాబ్ చేద్దామని అనుకున్నాను గానీ, నాకు మా ఊరంటే చాలా ఇష్టం. మా ఫాదర్ గూడా మా ఊరు కోసం చాలానే కష్టపడ్డారు. మాది ముంపు గ్రామం కిందొస్తది.
చీరలో నుంచి.
హ్మ్. చీర్లవంచ ముంపు గ్రామం కిందొస్తది.
ఓకే.
ఆల్రెడీ మాకు ఇండ్లన్నీ పోయినాయి. దాని తర్వాత గవర్నమెంట్ వాళ్ళు డబ్బులిస్తామన్నారు. దానికి ఒప్పుకున్నారు. అన్ని ప్రాసెస్ అయిపోయింది. కానీ చాలా మందికి డబ్బులనేది రాలేదు.
అంటే ఇప్పుడు ముంపు గ్రామంలో పోయినప్పుడు మీరు మీరు చిన్నోళ్ళు అనుకుంటా.
మేము చాలా చిన్నోళ్ళం.
ఓకే.
అవును. ఇగ అప్పుడు మాకు స్టడీస్ తప్ప
అంటే మీ నాన్న మీ నాన్న కొట్లాడే విధానాన్ని బట్టి మీకు ఈ రాజకీయంలోకి రావాలనిపించింది.
హ్మ్. అవును. మా ఫాదర్ ఎంత అంటే చాలానే ట్రై చేశాడు. చాలా మంది కొంతమందికి ఇప్పించిండు గూడా.
ఓకే.
కానీ ఇంగ మనకు కొంతమంది అయితే సరిపోదు గదా! మనం ఊరందరం బావుండాలి.
అంటే దీనికి మీరు సర్పంచ్ అయితే మాత్రమే ప్రాబ్లం సాల్వ్ చేయగలుగుతారని నమ్మకం ఎట్లా వచ్చింది?
ఆహ్, ఎందుకంటే నార్మల్‌గా మా ఫాదర్ నన్ను ఈ ఊరికే కోడలుగా ఇచ్చారు.
ఓకే.
మా అత్తయ్య వాళ్ళు గూడా ఇక్కడే ఉంటారు.
అంటే సొంత ఊరు అన్నట్టు.
సొంతూరు.
ఓకే.
సో, నేను మా అంటే యువకులు కొంచెం ముందుకొస్తే ఎవ్రీథింగ్ మనకు తెలుస్తది గదా! ఏంటేంటి ప్రాసెస్, ఎవరిని కలవాలని.
అవును అవును
ఇప్పుడు ఆ నార్మల్‌గా మనము చాలామంది పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు నిల్చుంటారు. వాళ్ళు గూడా చేస్తారు.
అవును.
కానీ నా అభిప్రాయం ఏంటంటే మనం చదువుకున్నాం, చేసినాం. కొంచెం ఇప్పుడు పై అధికారులతోని గూడా మనం కొంచెం మంచిగా మాట్లాడగలుగుతాం. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకి తెలుస్తాయి.
అవును.
సో, దానివల్ల నేను ఇక్కడికి రవ్వ అంటే లైక్ సర్పంచ్‌లాగా చేద్దామని అనుకున్నాను.
అంటే క్యాజువల్గా ఎవరు కానీ ఇప్పుడు రాజకీయంలోకి దిగాలంటే మన ఇంట్లో క్యాజువల్గా ఎవరు కానీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరు దిగినా కానీ ఈ రాజకీయం అంటే రొచ్చు, రాజకీయంలోకి దిగద్దు, వీళ్ళకి ఎందుకు ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడమే అని మీ ఇంట్లో వాళ్ళు కానీ, ఇప్పుడు మీకు పెళ్ళయింది, మీ భర్త కానీ ఇలాంటి సమస్యలు ఏం రాలేదు?
అవును. హ్మ్. అంటే మా డ్యాడీ నార్మల్‌గానే సామాన్యంగా చాలా పోరాడతాడు.
ఉమ్.
రాజకీయంగా గాకుండా.
అంటే మీ డాడీ ప్రతిసారి సమస్యల గురించి పోరాటం చేసినప్పుడు నీతో పంచుకుంటాడు ఇట్లా?
హ్మ్. అవును. మా అందరితోని పంచుకుంటాడు.
ఉమ్.
నేను ఇట్లా ఎళ్ళినా సర్టిఫికేట్స్ ఇప్పించినా లేదంటే వీళ్ళందరికీ.
అంటే ఈ వ్యవస్థ గురించి కానీ, వ్యవస్థ మారాలి, వ్యవస్థ గురించి కానీ.
హ్మ్. అవును.
ఉమ్.
ప్రతి ఒక్కరి గురించి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుల గురించి గాని, రాజకీయ పార్టీల గురించి గాని, మంచేంటి, చెడేంటి అనేది మా ఫాదర్ నాకెప్పుడు చెప్తూనే ఉంటాడు.
ఉమ్. ఉమ్.
మా ఫాదర్ చాలా ఆహ్, ఎంతో ప్రయత్నాలు చేసిండు.
ఉమ్.
అది చూసి చూసి తర్వాత ప- తను ఫ్రస్ట్రేట్ కూడా అయిపోయిండు.
ఉమ్.
సో, ఇదంతా సొల్యూషన్ ఒక యువకులు ముందుకొచ్చి ఏదైనా చేస్తే ప్రజలకి కొంచెం ఆహ్, రిలీఫ్ ఉంటది అని.
అంటే మనం మాత్రమే రాజకీయంలోకి దిగినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుందని బలంగా నమ్ముతారు.
అవునవును. ఎందుకంటే ఇప్పుడు నార్మల్‌గా ఎట్లున్నారంటే ఇప్పుడు మనకి చదువుకోన- చదువుకోకుండా ప్రాసెస్ తెలవకుండా కష్టపడడం ఎందుకు?
ఉమ్.
మనం చదువుకున్న వాళ్ళం ఉన్నాం గదా!
ఉమ్.
మన ఊరికి మనం గూడా మంచి చేయొచ్చు గదా!
ఉమ్.
చదువుకొని ఇప్పుడు వాళ్ళంతా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళకి తెలవకుండా అది అంత కష్టపడే నాకు గూడా ఇంట్రెస్టే.
ఉమ్.
మా ఫాదర్ అంత చేషిర్రు కాబట్టి నాకు చాలా ఇంట్రెస్ట్ రాజకీయాలలోకి రావాలి.
అంటే మొట్టమొదటిసారి ఈ ఆలోచన వచ్చినప్పుడు, అంటే పొలిటికల్గా దిగాలి, పొలిటికల్గా దిగాలి అన్నప్పుడు నీ జాబ్ కానీ, లేకపోతే ఇంత కష్టపడి ఒక ఉద్యోగం బీటెక్ చేసి ఇంత ఉద్యోగం సంపాదించుకున్నప్పుడు కానీ, ఈ జాబ్ నువ్వు వదులుకోవాలి, ఇది అవసరమా అని అనిపించలేదా?
హ్మ్.
ఈ ఈ థాట్ వచ్చినప్పుడు ఎవరితో మొట్టమొదటిగా పంచుకున్నావు?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫాదర్ చేసేది ఈ పోరాటాన్ని జూసిన తర్వాత నాకు ఈ జాబ్ కూడా వద్దు.
ఉమ్.
ఫస్ట్ మా ఊరు మంచిగయితే నాకు అదే చాలనిపించింది.
ఉమ్.
ఎందుకంటే ఒక్కటి కాదు, రెండు కాదు ప్రాబ్లమ్స్ చాలానే ఫేస్ చేస్తున్నారు ఊరు ప్రజలు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడొచ్చినా ఇండ్లు కనిపిస్తే గాని దాని వెనకాల చాలా అప్పులు చేసుకుంటూ వాళ్ళంత కష్టపడుతున్నారు.
ఉమ్.
నాకు గూడా మా ఊరంటే చాలా ఇష్టం. వాటికి ఏదన్నా ఒకటి మంచి చేయాలి. ఎంత చదువుకున్నప్పుడు కొంచెం మనం గూడా మంచి చేయాలని నాకు మా డ్యాడీయే నాకు ఇన్‌స్పిరేషన్.
అవును. అంటే ఈ ఈ రాజకీయాలు చూస్తే మీకు ఏమనిపించింది ఫస్ట్? ఇప్పుడు అంటే గత సంవత్సర కాలంలో, ఈ పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోని మన Telangana మనం సాధించుకోవాలని తీసుకొచ్చారు.
అవును.
ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలన చూస్తే మీకు మీకు ఎట్లా అనిపించింది? ఇప్పుడు ఇప్పుడు ఆలోచిస్తే, ఇప్పుడున్న విధానాలు ఆలోచిస్తే?
హ్మ్. అంటే నేను ఏ గవర్నమెంట్‌ని గూడా ఇది బాలేదు అని చెప్పను. హ్మ్.
అంటే ఈ రాజకీయ నాయకులను చూస్తే మీకు ఏమనిపించింది? ఇంత నిజంగా ఇంత దగ్గర ఉండి ఇన్ని సమస్యలు తెలిసి ఉండి ఎందుకు తీర్చలేకపోతున్నారు అని ఒక డౌట్.
రాజ- హ్మ్. ఇది ఇక్కడ ప్రాబ్లమ్ అనేది సీఎం ఆహ్, వాళ్ళెవరో గాదు.
ఉమ్.
వాళ్ళు ఫండ్స్ ఇస్తారు చేయమంటారు. కానీ కిందున్న అధికారులు సరిగ్గా ఆ!
ఉమ్. నాయకులు. ఉమ్.
కిందున్న నాయకులు సరిగ్గా పట్టించుకోక, మరి వాళ్ళు స్వార్థానికి చూసుకుంటున్నారో ఎందుకో తెలీదు.
ఉమ్.
మరి మనం పై పై ఆర్డర్స్‌కెళ్తే మేము ఇచ్చాము ఆర్డర్స్ చేయమన్నాం గదా!
ఉమ్. ఉమ్.
చేయమని వాళ్ళు కరెక్ట్‌గానే ఇస్తున్నారు. కిందున్న వాళ్ళు కూడా అంత కరెక్ట్‌గా వర్క్ చేస్తే మనకి ఇదంత ఉండేది గాదు.
ఉమ్.
ఒక సామాన్యుడు పోరాడితే ఎవరైనా సరే ఆహ్, లైట్ తీసుకుంటారు.
సాధ్యమవుతుంది. ఉమ్.
సో, నీ దీనికి సొల్యూషన్ ఏంటంటే మనకి మనం గూడా అధికారికంగా కొంచెం ఎళ్లి అడిగితే కొంచెం మనకు హ్మ్.
అంటే ప్రోటోకాల్ ప్రకారంగా ఒక రాజకీయ నాయకుని ఎదుగుతున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని అనుకున్నాను.
అవును. నేను నా ఆలోచన అది.
అంటే ఈ ఈ జాబ్ వదిలి నిజంగా మీరు పొలిటికల్గా ఎదగాలనుకున్నప్పుడు, పొలిటికల్గా రాణించాలన్నప్పుడు మీరు మొట్టమొదటిసారిగా ఎవరితో పంచుకున్నారు?
మా ఫాదర్‌తోని.
ఆ.
నా ఎందుకంటే మేమెప్పుడు పొలిటికల్ మ్యాటర్స్ అయినా ఏదైనా సరే మా ఊరు గురించి మేమెప్పుడు ఎక్కువ ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉంటాము.
ఉమ్.
ఎక్కడికైనా ఎళ్ళినా గాని.
ఉమ్.
మా ఫాదర్ ఎక్కువ చెప్తూ ఉంటారు. సో, నాకనిపించింది నేనే ముందుకొచ్చి చేయాలని.
అంటే డైలీ ఆఫీస్కి చుట్టూ తిరిగింది కానీ ఇదంతా మీతో
అవునవును. చాలానే తిరిగాడు. ఎంత అంటే అసలు ఆ వెయిటింగ్ పీరియడ్ ఎక్కడికెళ్ళి గంటలు గంటలు అధికారులు ఒకసారి ఉంటారు, ఉండరు, తర్వాత అంటారు.
ఉమ్, ఉండరు. ఆ.
టైం అంతా అది దానికే ఇచ్చి మరి మా చాలానే కృషి చేసిండు మా ఫాదర్.
మీ ఆయన ఏమన్నాడు మరి? మీ ఆయన ఏమనలేదు?
మా ఆయన ఎప్పుడు నాకు సపోర్టే చేస్తాడు. జాబ్ చేసి ఆ!
అంటే జాబ్ ఇడిచిపెట్టి మనకు అవసరమా, ఆడపిల్ల కదా అంటే క్యాజువల్గా ఎవరు కానీ ఆడపిల్లను అంటే వంటింటి కుందేలను మామూలుగా ఇక్కడ ఇప్పుడు వంటింట్లోనే ఉండాలి, ఈ రాజకీయం ఎందుకు, పొలిటికల్గా ఎదగడం ఎందుకంటే చాలా మంది అంటూ ఉంటారు.
అంటే లైక్ మా హ్మ్. అవునవును.
ఎంతో నోటికి అంటే చాలా మంది ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అమలు చేయాల్సినప్పటికీ కూడా ఈ మహిళలు ఇంతమంది అస్సలు రాలేదని సాధ్యం కాదు. ఎందుకంటే ప- పల్లెటూళ్ళలో మనం చూస్తూ ఉంటాం, ఆడోళ్ళకు రాజకీయం ఎందుకు, ఇలాంటి మాటలు కొన్ని ఎత్తుపొడిచే మాటలు మాట్లాడింది.
అవును. హ్మ్.
నీకు అలాంటి సంఘటనలు ఏమైనా ఎదురుకాలేదు? ఇప్పుడు నేను పొలిటికల్గా చేస్తా, రాజకీయంగా ఒక సర్పంచ్గా ఎదుగుతా అన్నప్పుడు అటువంటి మాటలు ఏమైనా?
లేదు. హ్మ్. అంటే నేను ఫస్ట్ స్టెప్ తీసుకున్నప్పుడు ఎవరైనా కొంచెం భయపడతారు. అంటే ఎళ్తా అంటుంది మరి అక్కడెళ్లి ఫేస్ చేయాల్సొస్తదో అని అందరూ భయపడతారు.
ఉమ్, ఉమ్, అవును.
కానీ మా హస్బెండ్ నాకు నీకు ఇంట్రెస్ట్ ఉంది ప్రజల కోసం, మన ఊరు కోసం పోరాడదాం అనుకుంటున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా నువ్వు పోరాడు.
ఉమ్,
మీ ఎనకాల మేము ఉంటామని సపోర్ట్ చేశారు.
ఉమ్. అంటే జా- జాబు జాబ్ పోయినా పర్లేదు కానీ మీరు
అంటే నేను జెప్పాను ఇగ నాకు జాబ్ వద్దు. నాకు ప్రజలు మంచిగుండాలి. మన ఊరు మంచిగుండాలని జెప్పినప్పుడు ఆలోచించు అన్నారు గానీ, ఇంక నా ఫైనల్ డిసిషన్ నేను జెప్పేసా.
ఉమ్, ఉమ్. అంటే దాదాపుగా ఇప్పుడు మీ ముంపు గ్రామాలకు సంబంధించి ఎ- ఎన్ని కోట్ల నిధులు ఆగినాయి? దాదాపు ఎంతమందికి రావాలి?
చాలా మందికి అంటే నార్మల్‌గా అందరికీ అన్- అంటే కొంతమందికొచ్చినాయి.
ఉమ్,
కానీ వాళ్ళు ఒక ఒక పీరియడ్ ఆఫ్ టైమ్ తర్వాత వాళ్ళకి పంచిర్రు కొన్ని ఆహ్, పర్టిక్యులర్ మ- అమౌంట్ అనేది వాళ్ళది వాళ్ళకి ఇచ్చిర్రు గానీ అందులో థర్టీ ఫైవ్ పర్సెంట్ కట్ జేసి ఇచ్చిర్రు.
రాలేదు. ఆ, ఉమ్,
అది వాళ్ళకి గూడా తెలీదు.
ఉమ్. ఎందుకు కట్ చేసిర్రు?
మా ఫాదర్ అనాలైసిస్ చేసి దాన్ని మళ్ళీ మీకింత కట్ అయిందని జెప్పేసరికి ప్రజలకి మాకింత కట్ అయింది.
ఉమ్, ఉమ్.
లక్ష ముప్పై వేలు కట్టే వచ్చిందనే విషయం గూడా వాళ్ళు గ్రహించలేకపోయిర్రు.
అంటే ఇప్పుడు ఈ ఈ కట్ అయిన విషయంలో ఏమైనా స్కామ్ ఉంది, దీన్ని వెలికి తీసే అవకాశం?
అదే. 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 ఆ! నేను గూడా అందుకే మరి ఇంత క- మరి రాని వాళ్ళంటే రాలేదు రాలేదు అంటున్నారు.
ఆ,
వాళ్ళకెక్కడికెళ్ళాలో తెలీదు.
ఉమ్.
అచ్చిన వాళ్ళు మాకచ్చినాయిలే అని ఉంటున్నారు.
అంటే బేసిక్గా పల్లెటూరులలో ఎట్లుంటదంటే ఒక ఆఫీసులో చుట్టూ తిరగాలంటే భయం. ఒక ఎంఆర్ఓ ఆఫీసులో ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా ఆ ఆఫీసర్లు తింపే తింపుడుకు భయం అవుతుంది.
అవును.
వీళ్ళకి అవగాహన లేక, పర్టికులర్లీ ఒకటి అవగాహన లేక, అంటే సిస్టమ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళు పెద్ద, మీలాంటి చదువుకున్న వాళ్ళు, మనలాంటి చదువుకున్న వాళ్ళు పెద్ద ఇబ్బంది ఏం కాదు.
సీరియస్. హ్మ్. హ్మ్.
కానీ ఈ ఎవరైతే అమాయకుల అవసరాలను ఆసరాగా తీసుకొని అధికారులు ఆట ఆడుతూ ఉంటారు.
అవును. హ్మ్. ఇన్ని డేస్ అదే జరిగింది.
ఆ, అవును.
అందుకనే ఇంగ మనం మనం మన ఊర్లో మనమంటూ చదువుకున్నాం. మనకు గూడా అన్ని తెలుసు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
ఉమ్,
సో, ఇట్లెళ్తే మనకింకా మంచి జరిగే ఛాన్సెస్ ఎక్కువుంటాయి.
ఉమ్,
వాళ్ళకి గూడా ఓకే. వీళ్ళు ఊరు నుంచి ఇన్ని రోజులు వీళ్ళు పోరాటం చేసిర్రు. ఇప్పుడు ఒక అమ్మాయిని పట్టుకొని వచ్చిర్రు. ఆమెకన్ని తెలుసని అనుకుంటారని నేననుకుంటున్నా.
ఉమ్. అంటే దాదాపు ఇక్కడ ఎన్ని వేల ఓట్లు ఉన్నాయి?
ఒక వన్ ఫైవ్ వన్ one thousand five hundred దాకా ఉంటాయి.
one five.
హ్మ్.
అచ్చా అచ్చా, సిక్స్ థౌసండ్ ఉంది. ఓన్లీ మీ క్యాస్ట్ వాళ్ళే అట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది.
ఓవరాల్ సిక్స్ థౌసండ్. హ్మ్. ఫిఫ్టీన్ హండ్రెడ్ మా క్యాస్ట్ వాళ్ళయే ఉంటాయి.
ఓకే. అంటే ఈ పొలిటికల్గా ఎదగాలన్న ఆలోచన వచ్చిన నేపథ్యంలో ఓన్లీ తీన్మార్ మల్లన్న Telangana రాజ్యాధికార పార్టీ క- ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటి?
ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనే అతను చాలా గొప్ప వ్యక్తి.
ఉమ్,
నార్మల్‌గా తను ఎలా అంటే ఒక సమస్యల గురించి ఎక్కువ
ఉమ్. అంటే మీ డా మీ డాడీ ఫస్ట్ టైం పోయినప్పుడు మీరు లేరు ఎంబడి, మీరు వెంట లేరు.
ఆ! నేను లేదు. అవును.
అదే సెకండ్ టైం పోయినప్పుడు మాత్రమే మీరు పార్టీ కండువా వేసుకుని కనబడ్డారు.
హ్మ్. అవును.
ఉమ్,
ఎందుకంటే ఫస్ట్ టైమ్ మా ఫాదర్ ఎళ్ళినప్పుడు తను రియాక్ట్ అయిన విధానం గాని, మా ప మా బాధల గురించి తను అట్లా మాట్లాడడము, అంత గట్టిగా వాళ్ళందరికీ తెలిసేలా చెప్పడం.
ఉమ్, చెప్పిన అంటే ఫస్ట్ టైం మీ ఫాదర్ పోయినప్పుడు కూడా మీలాంటి వాళ్ళు, మీ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ Telangana రాజ్యాధికార పార్టీ ఒక ప్లాట్ఫామ్ కల్పిస్తుంది.
హ్మ్. ఇంతవరకి అంతమంది పొలిటీషియన్స్‌లో తను అంత పాజిటివ్‌గా రియాక్ట్ అయ్యి మనం పోరాడదామని తను ఒక్కడు ముందుకొచ్చిండు.
ఉమ్, ఉమ్. అంటే గతంలో మీరు కొట్లాడిన నాయకులు చూసారు, గతంలో పొన్నం ప్రభాకర్ గారు కూడా అంటే ఈ సమస్యలను ఆయుధంగా మలుచుకొని నిజంగా వాళ్ళ అధికారం కోసం కొట్లాడారు.
అవును. హ్మ్.
కానీ అధికారం వచ్చిన తర్వాత మర్చిపోయారు.
అవును. అవును.
దీన్ని దీన్ని ఎట్లా చూసారు మీరు? ఏ నాయకుడు కానీ అధికారం రావడం కోసం ప్రజలను అడ్డం పెట్టుకున్నాడు కానీ ప్రజలకు చేసింది ఏం లేదని.
నా నాకే అవును. లేదు. కానీ ఇది మల్లన్న గారు ఎలా అంటే ప్రతి ఒక్క సమస్య మీద ఇన్ డీటెయిల్డ్‌గా చాలా మాట్లాడతారు.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ సమస్యలు తీరేదాకా. మా ఒక్కరిదే కాదు.
ఉమ్,
నార్మల్‌గా హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్ ఉన్నా గాని వాళ్ళు అక్కడికొచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటారు.
ఉమ్,
మాకిట్లా అయింది, అట్లా అయింది అని. నేను చాలా మందిని చూసాను.
ఉమ్, ఆ.
మేమెళ్ళినప్పుడు కూడా చాలా మందొచ్చారు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు తీన్మార్?
మేము నార్మల్‌గా ఒక టూ నేను ఒక టూ ఇయర్స్ నుంచి నాకు చాలా తెలుసు.
ఆ. అంటే మీ ఎక్కువ మీ డాడీ సమస్యలు కొ- కొ- కొట్లాడడం వల్ల ఈ సమస్యలకు దారేదని.
ఆ! అవునవును. హ్మ్. దారేదని చూస్తే సమస్యల మీద గట్టిగా పోరాడేది తీన్మార్ మల్లన్న అని మాకర్థమైంది.
ఆ, ఆ,
సో, అతనొక్కడే మాకు దారి చూపిస్తాడని మేము గూడా అనుకున్నాము.
ఉమ్. అంటే మళ్ళీ నా సపోర్ట్ చేస్తా అని చెప్పినా మీకు?
సో ఆ! చాలా జెప్పిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా సపోర్ట్ చేస్తామన్నారు. మమ్మల్ని పోరాడమన్నారు. ఫస్ట్ థింగ్ మనం అధికారికంగా కొంచెం జేస్తే బావుంటదని సలహా గూడా ఇచ్చారు.
ఉమ్.
సో
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా, మళ్ళా నన్ను తీసుకొచ్చి నిజంగా ప్రచారానికి ఇంకా చెప్తా ఉన్నాడు కదా చాలా మంది యువతి యువకులు ఎవరైతే పోటీ చేస్తూ ఉంటారో వాళ్ళకు ప్రచారానికి నేను వస్తా అక్కడ, ఇంకా ఈడ అగ్రకులాలకు సంబంధించిన వారు ఎవరన్నా పోటీకి దిగితే మనకు మన బిడ్డలకు పోటీకి దిగితే ఉమ్, తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
అవును. హ్మ్. హ్మ్. ఖచ్చితంగా. ఆ! వస్తారు. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళందరికీ ఫస్ట్ ధైర్యం అవసరం.
అవును.
తను అక్కడి నుండి సార్ వాళ్ళు జెప్పారు. మేము జూసుకుంటాము, సపోర్ట్ జేస్తామని.
ఉమ్, ఉమ్,
మల్లన్న గారు గూడా ఇక్కడికొచ్చి మరి ప్రచారం జేస్తా అన్నారు. సో, అందరికీ ఒక నమ్మకం అనేది క్రియేట్ అయితది.
ఉమ్,
తనొస్తారని మేము గూడా అనుకుంటున్నాం.
ఉమ్. రైట్.
ఖచ్చితంగా రావాలి.
చివరగా ఈ are and are colony కోసం నిజంగా గ్రామ ప్రజలకు చాలా మంది సర్పంచ్ ఎన్నికలు అనగానే మనం చూస్తా ఉన్నాం, బాండ్ పేపర్లో రాసి ఈ సమస్యలు మేము సాల్వ్ చేస్తాం, లేకపోతే మీరు మీ రాజీనామా చేస్తాం, లేకపోతే వన్ ఇయర్ ముందే రాజీనామా చేస్తాం, నాతో కాకపోతే నా- నన్ను పక్కకు తప్పియచ్చు అనే విధంగా చేస్తూ ఉంటారు కదా.
అవును.
మీరు ఈ- ఇట్లాంటి కార్యాచరణ అంటే ఆ, ఈ తరఫున మేము ఈ సమస్య గురించి కొట్లాడతాని బలంగా ఇంకా మీ కార్యాచరణ ఎట్లా?
లేదు. హ్మ్. నేను ఖచ్చితంగా చెప్తా. అన్ని సమస్యల గురించి నేను కొట్లాడుతా, అన్నీ జేస్తా.
ఉమ్,
కానీ పర్టిక్యులర్ పీరియడ్ అంటూ నేనివ్వలేను.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్స్ అన్నీ మారినాయి.
గవర్నమెంట్ అవును.
సో, మా డ్యాడీ వాళ్ళు గూడా చాలానే పోరాటం జేషిర్రు.
ఉమ్, ఉమ్,
అయినా గాని రాలేదు. నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా జేస్తా.
ఉమ్, ఉమ్,
నమ్మకం ఉంచండి అంతే. వాడి డేట్ అండ్ టైమ్ అయితే ఇవ్వలేము. ఇప్పుడే సాల్వ్ అయితది, అప్పుడు సాల్వ్ అయితదని.
ఉమ్, ఓకే. అంటే ప్రభుత్వాలు వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ఆధీనం నుండి వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా చేయలేని పని ఇప్పుడు నా- నేను కొట్లాడతా కానీ టైం అనేది ఒక పర్టికులర్.
హ్మ్. అవునవును. ఆ! కొట్లాడతా. పర్టిక్యులర్ టైమ్ అనేది మనం జెప్పలేం గదా!
ఉమ్,
ఖచ్చితంగా ఈ ఫైవ్ ఇయర్స్ లోపు మాత్రం నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి ఆళ్ళ ఇంటి డబ్బులచ్చేలాగా జేయాలని నేననుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. అంటే సమస్యలన్నీ సాల్వ్ చేసే అవకాశం ఉంది.
ఖచ్చితంగా జేస్తా. హ్మ్.
ప్రజలకు.
ఇది మొత్తానికి ఆ, Telangana రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న చెప్పిన నేపథ్యంలో యువతి యువకులు రాజకీయంలోకి వస్తే అంటే సిస్టమ్ మారాలి. ఇప్పుడు పార్టీ ఏదైనా కానీ మన నాయకులను చూస్తూ ఉంటాం, రాజకీయ నాయకులు ఇండ్లు ఉన్నాడు అలా ఉంటాడు, ఆ పార్టీ ఆ పార్టీ కండ కప్పుకుంటాడు, ఈ పార్టీ కండ కప్పుకుంటాడు, ఎటు పోయినా కానీ ఈ పార్టీలు చే పార్టీలు ఏవి మారు కానీ నాయకులు మారరు. దీన్ని ఉద్దేశించి తీన్మార్ మల్లన్న యువతి యువకులు రాజకీయంలోకి రావాలని చెప్పిన నేపథ్యంలో ఒక బీటెక్ చదివి లక్షల ఉద్యోగం వదిలేసి నిజంగా ఈ- ఈమె తలుచుకుంటే ఎంతో పెద్ద ఉద్యోగం చేయొచ్చు, ఒక లక్ష రూపాయల జాబు పెద్ద విషయమే కాదు. కానీ ప్రజలకు సేవ చేయాలన్న నేపథ్యంలో రాజకీయంలోకి వచ్చి తన ముంపు గ్రామాల బాధితులకు సాయం చేయాలని చూస్తా ఉన్నది. మరి are and are colony వాళ్ళు ఆలోచించి ఈ యువతకి మంచి అవకాశం ఇచ్చి మీ సమస్యలను సాల్వ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి vwt news.